సత్యాగ్రహ యాత్ర ఈ భారతదేశం స్వతంత్రాన్ని పొందడానికి దేశమంతా కదిలిన సత్యాగ్రహ ఆవేదన ఏదైతే స్వతంత్రం కోసం ఆ రోజు భారతీయులందరూ ఒక తాటి మీదకి వచ్చి సత్యాగ్రహం ద్వారా భారతదేశానికి స్వతంత్రం సాధించుకున్నారో, అదే సత్యాగ్రహ నినాదాన్ని ఈరోజు ఆదివాసీలమంతా మా స్వతంత్రం కోసం, మా హక్కుల కోసం, మా ప్రాంతంలో నీళ్లు, నిధులు, నియామకాలు, హక్కులు, చట్టాలు అన్నీ మాకే దక్కాలని, ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలన్నీ మాకే దక్కాల్సినవి. ప్రభుత్వ ద్వంద్వ విధానాలు, తప్పుడు విధానాల కారణంగానే, ప్రభుత్వ వేధింపుల కారణంగానే, ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా ఈరోజు మా ఉద్యోగాలు, మా హక్కులు, మా చట్టాలు మాకు కాకుండా పోతున్నాయి. కాబట్టి ఆగ్రహించిన ఆదివాసీ సమాజం అంతా కూడా ఈరోజు సత్యాగ్రహ యాత్ర చేపట్టాం. మేము శాంతియుతంగానే ఈ ఉద్యమాన్ని తీసుకెళ్లదలిచాము. కానీ ప్రభుత్వం మా హక్కుల్ని మాకు ఇవ్వకుండా, మా ఉద్యోగాల్ని మాకు ఇవ్వకుండా నిర్లక్ష్యం ఇలాగే కొనసాగితే ఖచ్చితంగా ఏజెన్సీలోని ఎటువంటి వనరులను కూడా మేము మైదాన ప్రాంతానికి కానీ ప్రభుత్వానికి కూడా అందకుండా అడ్డుకుంటామని హెచ్చరిస్తున్నాం.
జై ఆదివాసీ!
జై ఆదివాసీ!
ఆదివాసుల ఐక్యత!
ఇచ్చిన హామీలు నెరవేర్చాలి. తక్షణమే షెడ్యూల్ ప్రాంత ఉద్యోగ నియామకాల చట్టం చేయాలి. తక్షణమే షెడ్యూల్ ప్రాంత ఉద్యోగ నియామకాల చట్టం చేయాలి. కారం తమ్మన్న దొర జిల్లాను ఏర్పాటు చేయాలి. రంపచోడవరం కేంద్రంగా కారం తమ్మన్న దొర జిల్లా ఏర్పాటు చేయాలి. జై ఆదివాసీ! జై ఆదివాసీ!
అల్లూరి సీతారామరాజు జిల్లా విఆర్పురం మండలం కొటారుకొమ్ము గ్రామం నుండి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ JAC ఆధ్వర్యంలో అల్లూరి సీతారామరాజు జిల్లా చింతూరు డివిజన్ విఆర్పురం మండలం కొటారుగొమ్ము గ్రామం నుంచి చిన్నసారలమ్మ ఆశీర్వాదాలతో ఈరోజు ఆదివాసీ సత్యాగ్రహ యాత్రని ప్రారంభించడం జరిగింది. రాజ్యాంగబద్ధమైన హక్కులు ఉండి ఆ హక్కుల్ని అమలు చేయడానికి ట్రైబల్ పాలసీ ఉండి ఆ పాలసీని అమలు చేయడానికి కంటి తుడుపు చర్యగా మొక్కుబడిగా ఉన్న చట్టాలు అమలు కాక ఆవేదనకు గురైన ఆదివాసీలు ఈరోజు సత్యాగ్రహానికి గురై శాంతియుతంగా సత్యాగ్రహ యాత్రను మేము చేపట్టడం జరిగింది. ఎలక్షన్లప్పుడు ఇదే రాజకీయ పార్టీలు అధికారం కోసం మా ప్రాంతంలోకి వచ్చినప్పుడు మాకు రకరకాల హామీలు ఇచ్చి అధికారం వచ్చినప్పుడు మాత్రం ఏ హామీ నెరవేర్చకుండా కళ్ళబొల్లి కబుర్లతో కాలయాపన చేయడం కారణంగా ఇటీవలే తీసిన మెగా డిఎస్సిలో దాదాపు 16,000 పోస్టులలో దాదాపు 5 నుంచి 6,000 పోస్టులు కేవలం మా ఏజెన్సీ ప్రాంత పోస్టులని రాజ్యాంగ విరుద్ధంగా గిరిజనేతరులకి కట్టబెట్టారు. రాజ్యాంగంలో 5th schedule ప్రకారం ఏజెన్సీ ప్రాంతంలోకి గిరిజనేతరుల వలసలు రాకూడదు, ఇది రాజ్యాంగమే చెప్తుంది. అలాంటిది ప్రభుత్వమే గిరిజనేతరులకి ఉద్యోగాలు ఇచ్చి మా ప్రాంతంలోకి వలసలను ఎందుకు ప్రోత్సహిస్తున్నారు? 5,000 ఉద్యోగాలు ఈరోజు ఆదివాసీ ప్రాంతంలో పోయాయంటే 5000 నిరుద్యోగులు, విద్యార్థులు, పట్టభద్రులు ఈరోజు వాళ్ళు పొట్ట కాలి కడుపు మండి ఈరోజు ఈ సత్యాగ్రహ యాత్ర చేయడం జరుగుతుంది. అలాగే 5000 ఉద్యోగాలంటే దాదాపు 10,000 కుటుంబాలు ఈరోజు మెరుగైన జీవన ప్రమాణాలకు వెళ్లకుండా ఈ ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగానే గిరిజనేతర విధానాలతోటి దోపిడీ చేయడం కోసం, ఆదివాసీల దోపిడీ కారణంగానే ఈరోజు మా ఉద్యోగాలు పోయాయనే వాస్తవాన్ని మేము తెలుసుకున్నాక ఆగ్రహించిన, ఆవేదన చెందిన మా ఆదివాసీలం ఈరోజు సత్యాగ్రహానికి చేపట్టడం జరిగింది. ఈ సత్యాగ్రహం కేవలం ఈరోజు ఏజెన్సీ ప్రాంతంలోని ఆదివాసీ ప్రాంతాలకు మాత్రమే పరిమితమైనప్పటికీ కూడా ఈ సత్యాగ్రహాన్ని, ఆవేదనని అర్థం చేసుకోకపోతే ప్రభుత్వం వెంటనే ఏవైతే హామీలు ఇచ్చారో ఏజెన్సీ ప్రాంత, షెడ్యూల్ ప్రాంత ఉద్యోగ నియామకాల చట్టాన్ని వెంటనే చేయాలి. అలాగే గిరిజనేతరులని అక్రమంగా రాజ్యాంగ విరుద్ధంగా ఏజెన్సీలోకి తీసుకొచ్చిన గిరిజనేతర ఉద్యోగస్తులను వెంటనే మైదాన ప్రాంతానికి తరలించి ప్రత్యేక డిఎస్సి ద్వారా ఉద్యోగాలను భర్తీ చేయాలి. అలాగే వెంటనే టీఏసీ సమావేశం ఏర్పాటు చేయాలి. టీఏసీ సమావేశాలకు ప్రత్యేక భవనాన్ని నిర్మించాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే పోలవరం ముంపు బాధితులందరికీ పూర్తి పరిహారం, న్యాయమైన పరిహారం అందించాలని, అలాగే పోలవరం నిర్వాసిత ప్రతి కుటుంబానికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని ఈ సత్యాగ్రహ యాత్ర ద్వారా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మా డిమాండ్లు నెరవేర్చకపోతే ప్రభుత్వానికి ఖచ్చితంగా మేము హెచ్చరిస్తున్నాం. ఇది కేవలం శాంతియుత యాత్రకే పరిమితం కాదు, భవిష్యత్తులో ఏజెన్సీ బంద్కి, అలానే ఏజెన్సీ ప్రాంతంలోని విద్యా సంస్థల బంద్లకి, అలాగే ఏజెన్సీ ప్రాంతంలోని అన్ని ఆఫీసులు బంద్కి మేము సిద్ధమవుతున్నాం. అప్పటికి ప్రభుత్వం వినకపోతే రాజధాని ముట్టడికి, అమరావతి ముట్టడితోటి సెక్రటరియట్ ముట్టడికైనా మేము సిద్ధపడుతున్నాం. కానీ అక్కడి దాకా ప్రభుత్వాలు రాకూడదని మేము కోరుకుంటున్నాం. ఈ శాంతియుత యాత్ర ద్వారానే మాకు ఇచ్చిన హామీలు నెరవేరాలని, లేని పక్షంలో ప్రభుత్వాన్ని మాత్రం ఖచ్చితంగా హెచ్చరిస్తున్నాం. ఈ ప్రాంతం నుంచి మా ఉద్యోగాలు మాకు కాకుండా చేశారు. మా ప్రాంతంలో ఎటువంటి వనరులు కూడా మైదాన ప్రాంతానికి తరలి వెళ్ళే పరిస్థితి లేకుండా మేము అడ్డుకుంటామని హెచ్చరిస్తున్నాం. జై ఆదివాసీ! జై ఆదివాసీ! జై ఆదివాసీ! జై ఆదివాసీ! షెడ్యూల్ ప్రాంత ఉద్యోగ నియామక చట్టాన్ని వెంటనే! షెడ్యూల్ ప్రాంత ఉద్యోగ నియామక చట్టాన్ని వెంటనే! ముంపు ప్రాంతాన్ని కలుపుతూ రంపచోడవరం ప్రత్యేక ఆదివాసీ జిల్లాని వెంటనే! ముంపు ప్రాంతాన్ని కలుపుతూ ప్రత్యేక ఆదివాసీ జిల్లాని వెంటనే! జై ఆదివాసీ!
జై ఆదివాసీ!